మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతికి పాల్పడ్డారని తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు
అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి గత ప్రెస్ మీట్లో కొండబాబు గారు అవినీతి చేశారని, అలాగే పోర్ట్లో పోర్టులో పోర్టు కార్మికులందరూ నష్టపోతున్నారని, అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యల మీద మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, కాకినాడ పోర్టు గతంలో ఎప్పటి నుంచో కూడా మన భారతదేశంలో ఎంత అభివృద్ధి చెందిన పోర్టు. అటువంటి పోర్టుని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి కలిపి అప్పుడు ఉన్న యాజమాన్యాన్ని బెదిరించి ఆ పోర్టుని మీరు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ స్వాధీనం ఎందుకు చేసుకున్నారు అంటే కాకినాడ పోర్టుని అడ్డాగా చేసుకుని స్మగ్లింగ్కి అలాగే డ్రగ్స్కి అన్నిటికీ కూడా బియ్యం, దొంగ బియ్యాన్ని ఎక్స్పోర్ట్కి అన్ని విధాలా కూడా వాడుకోవడం కోసం మీరు కాకినాడ పోర్టుని మీరు మీ నాయకులందరూ కలిపి వాళ్ళని బెదిరించి మరీ ఆ వాటాను తీసుకున్నారు. ఆ రోజు బ్యాంకులు కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే లోన్లో ఉన్న పోర్టుని ఒక వేరే సంస్థ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఒప్పుకోకపోతే వాళ్ళు కూడా మీరు మేనేజ్ చేసి ఈరోజు కాకినాడ పోర్టుని మీరు ఈ ఐదు సంవత్సరాల్లో హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇందులో ఈ కాకినాడ పోర్టులో ఎన్నో అవినీతికి అన్ని ఎన్నో అవినీతులు మీరు చేయడం జరిగింది. మరి అలాగే మరి భారతదేశం అంతా తిరిగి మరి తొంభై రెండు శాతం ఎంతో పోర్టుని అభివృద్ధి చేయడం కోసం ఎక్స్పోర్ట్ అంతా కూడా కాకినాడ పోర్టు నుంచి జరగాలని చెప్పేసి జ జరపడం కోసం నేను చాలా కష్టపడ్డానని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు మీరు మీ అన్నయ్య అని చెప్పి మీ ఆయన ఎవరు నాయకుడు వీరభద్రారెడ్డి గారు మరి ఇండియాలోనే పదహారో స్థా స్థానంలో ఉన్నారు ఎక్స్పోర్ట్లో అని చెప్పారు. అంటే మీరు టోటల్గా మీ యొక్క నాయకులకి మేలు చేయడం కోసం ఈ భారతదేశం అంతా తిరిగి తొంభై రెండు శాతం కాకినాడ నుంచి పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం కోసం మీరు కష్టపడ్డారు. అంటే మీ నాయకులు వాటాలను పెంచడం కోసం మాత్రమే మీరు చేసి ఈరోజు కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని నలభై నాలుగు వేల కోట్ల రూపాయల బియ్యాన్ని మీరు ఎగుమతి చేయడం జరిగింది. అది ఎగుమతి చేయడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి ఏదో కాకినాడలో హెచ్ఎంఎస్ కార్మికులకు నాలుగు కోట్లు పంచుకున్నారు ఏంటి ఎప్పుడూ లేదు అని చెప్పేసి మీరు చెప్పడం జరుగుతుంది. ఏమండి, మీరు నలభై నాలుగు కోట్లు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ చేసి మరి కాకినాడ హెచ్ఎంఎస్ కార్మికులకు నాలుగు కోట్ల రూపాయలు చందా అంటే కుక్క బిస్కెట్లు ఇచ్చారండి మీరు. అంటే మళ్ళీ కాకినాడని అభివృద్ధి చేశామని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవడం ఏంటి? ఈ విధంగా మీరు అవినీతి ఇంత స్థాయిలో చేశారు కాబట్టే ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి కొండబాబు గారు కానీ కోర్టుకు వెళ్ళి ఇందులో ఏ అవినీతి జరిగింది, ఏ స్థాయిలో జరిగిందని చెప్పి పరిశీలించడం జరిగింది. ఈరోజు దాని మీద పెద్ద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఈ పోర్టు విషయంలో ఖచ్చితంగా మీ అవినీతి, మీ తమ్ముడి యొక్క అవినీతి, మీ అవినీతి అన్ని బట్ట బయలు చేయడం కూడా ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి మరి కొమ్మరిగిరి ఇళ్ల పట్టాల్లో ఆరు వందల ముప్పై ఎకరాలు మేము ఎక్వైర్ చేసి పట్టాలు మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. అంటే ప్రజల దగ్గరేమో ఇరవై లక్షల రూపాయలు ఒక ఎకరాన్ని మీరు వేరే మనుషులకి అగ్రిమెంట్ చేయించుకుని గవర్నమెంట్ దగ్గర యాభై ఐదు లక్షల రూపాయలు వసూలు చేశారు ఒక ఎకరానికి. అంటే ఆరు వందల ముప్పై ఎకరాలు మీరు ఈ యొక్క ఇళ్ల పట్టాల కోసం తీసుకోవడం జరిగింది. అంటే ఒక ఎకరాకి మీరు ఇంచుమించుగా ముప్పై ఐదు లక్షల రూపాయలు మీ యొక్క జేబీలో వేసుకోవడం జరిగింది. అందువల్లే ఆ రోజు కరోనా ఉన్నా ఏమున్నా కూడా ఏది విషయం, ఏ కరోనాలో కూడా మీరు లారీలతో ఎన్నో వందల లారీలతో ఫిల్లింగ్ చేయించి, అంటే మరి ఎకరానికి యాభై లక్షలు మిగులుతుంది కాబట్టి కరోనా లేదు, ఇంకా గిరోనా లేదు, ఏ విధంగానే సరే కష్టపడి మీరు ఆ రకంగా అంటే ఎకరానికి యాభై ఐదు ముప్పై ఐదు లక్షల రూపాయలు మీరు మిగిల్చుకోవడం జరిగింది. అంటే ఆరు వందల ముప్పై ఇంటూ ముప్పై ఐదు ఎన్ని వేల కోట్లు ఆ యొక్క పేద ప్రజలు పట్టాల విషయంలో మీరు తిన్నారో ఈరోజు కాకినాడ ప్రజలందరికీ వివరించదలుచుకున్నాం, ఖచ్చితంగా వివరిస్తాం. అలాగే మరి టీడీఆర్ బాండ్స్ అన్నారు. మరి కాకినాడలో ఇంచుమించుగా ఆరు వందల రూపాయల టీడీఆర్ బాండ్స్ని తీసుకుని మరి ఎవరో పాపం పత్రికా విలేకరులు అడిగారు, ఏమంటే టీడీఆర్ బాండ్స్ ఎవరికి సంబంధం లేదు, ఎవరికి నష్టం లేదు అంటే ఏంటి? నష్టం లేకపోతే దొంగతనం చేసేస్తావా అంటే బ్యాంకు దొంగతనం చేస్తే ప్రజలు ఎవరు పోరు, ఎందుకంటే దానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక షూరిటీ ఉంటుంది, గవర్నమెంట్ పోతుంది. ఆ విధంగా నువ్వు ఐదు వందలు ఆరు వందల కోట్ల రూపాయలు నీకు టీడీఆర్ బాండ్స్లో తినేసి, మరి ఆ టీడీఆర్ బాండ్స్ దేనికి అవసరం లేదు, దేనికి అవసరం లేదు. ఏమయ్యా, ఏదైనా ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేసుకోవాలంటే టీడీఆర్ బాండ్స్ అప్లై చేయాలి కదా. అంటే ఆ అప్లై చేసిన దానికి మున్సిపాలిటీకి డబ్బులు కట్టాలి, ఆ డబ్బులు పూర్వకంగా ఈ యొక్క టీడీఆర్ బాండ్స్ని అప్లై చేస్తారు. అంటే అది ప్రజల సొమ్ము, అంటే కార్పొరేషన్ యొక్క నిధులని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. ఆ విధంగా కార్పొరేషన్ను కూడా, కాకినాడ కార్పొరేషన్ కూడా నువ్వు అదల పాతాళానికి తొక్కేసావు ఆర్థికంగా. అలాగే మరి విధంగానే మరి దొంగ బియ్యంని ఏ విధంగా పట్టుకోవాలి? దొంగ బియ్యాన్ని పట్టుకోవడం నువ్వు చెప్పడం ఏంటయ్యా, మాకు తెలీదా? నువ్వు చెప్పితే మేము నేర్చుకోవాలా? ఏ విధంగా పట్టుకోవాలా మాకు తెలుసు. నిన్ను ఏ విధంగా పట్టుకోవాలో, నీ నాయకుని ఏ విధంగా లోపల పెట్టాలో మాకు అన్ని రకాలుగా తెలుసు. ఎందుకంటే ఇది బాగా వేళ్ళు లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అందువల్ల ఏంటంటే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప లేటుగా వచ్చినా లేటెస్ట్గానే వస్తాం. కంగారు ఏం పడకండి బాబు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏ జైల్లో వేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా లోపలేసి కార్యక్రమం చేస్తాం. కొద్దిగా లేట్ అవుతుంది అంతే. బాబు గారు కొండబాబు గారి కుటుంబం కోసం మరి ఏదో చెప్పారు, ఏదో ఇంకో రకంగా ఏదో మాట్లాడారు. మీకు ఆ రోజు కూడా చెప్పాం, అంటే కొండబాబు గారు అవినీతి ఏదో చేశారని చెప్పాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది, ఓపెన్ ఛాలెంజ్. ఈవేళ కూడా చెప్తున్నాం, మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం, లేదా మేము రమ్మన్న చోట మీరు వస్తే ఓపెన్గా కూర్చుందాం. మీ అవినీతి ఏం చేశారో, మా కొండబాబు కాకినాడని ఏ విధంగా అభివృద్ధి చేశాడో మేము నిరూపిస్తాం. ఆ రోజు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేయడం జరిగింది. మరి మీరు దానికి ఎప్పుడూ స్పందించలేదు. ఈ రోజైనా మేము ఓపెన్గా అడుగుతున్నాం, కా తెలుగుదేశం పార్టీ తరపున మేము అడుగుతున్నాం, మీరు ఎక్కడికి రమ్మన్నా సరే మేము వస్తాం. ఓపెన్గా ప్రజల ముందే అందరి ముందు కూడా ఈ విషయాలన్నింటినీ చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అయినా ఏమండి, ఇప్పుడు మీరు దొంగ బియ్యం ఎలా పట్టుకోవాలి అలా పట్టుకోవాలంటే మీరు దొంగతనాల్లో ఆరిదేరిపోయి ఉన్నారు కాబట్టి ఈ దొంగ బియ్యాన్ని ఎలా పట్టుకోవాలో మీకే తెలుసు. మరి అంటే దొంగలకే కదండి తెలిస్తే, మరి మామూలు తెలియదు కదా. దొంగలు కాబట్టి మీరు దొంగల్లో యానాడి నుంచి మీ కుటుంబం అంతా దొంగల కుటుంబం. ఆ దొంగల కుటుంబం, బ్లాక్ టికెట్ల కుటుంబం, ఎన్నో రకాలుగా అవినీతిలో మీరు నెంబర్ వన్. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో తా మూడో స్థానంలో ఉన్నారు ఉన్నారు మీరు కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ మూడో స్థానంలో ఉన్నారు సార్ అవినీతిలో. కాకినాడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో మూడో స్థానంలో ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. మీరు రోజులన్నీ ఒకలాగా ఉండవన్నారు, కరెక్టేనండి, మీరు అన్నది కూడా కరెక్టే, బాగా గ్రహించారు. ఎందుకంటే మీకు చర్లపల్లి జైలా, లేదా రాజమండ్రి సెంట్రల్ జైలా, లేకపోతే అంటే తీహార్ జైలా, అండమాన్ జైలా ఏంటనేది అతి త్వరలోనే మీకు తెలుస్తుంది. కంగారు పడకండి. ఏంటి ఏదో రంకు నేర్చినమ్మా బొంకు నేర్చిందంట, అలాగా మీరు ఏదైనా అబద్ధాన్ని మాత్రం గొప్పగా చెప్తారు సార్. నిజంగా అంటే పాపం కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పాపం రెడ్డి గారు పాపం చాలా నిజాయితీ పరుడు అనుకుంటే అంత ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే కోర్టులో దొంగ సాక్ష్యాలు చెప్తారు కదండి, వాళ్ళు ఎక్కడా తడబాటు కూడా ఉండదు, పక్క టక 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 చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి అలవాటు, దొంగ సాక్ష్యాలు చెప్పడం అలవాటు అయిపోయి వాళ్ళు ఏంటంటే ఎక్కడా తడబడకుండా కూడా సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాన్ని కూడా నిజంగా అనిపించే విధంగా చెప్తూ ఉంటారు. అలాగ మీరు ఈ ప్రెస్ మీట్లలో ఏదో ఇంకోటి చెప్తున్నాను, వైసీపీ కార్యకర్తలారా మీకు ఒకటే చెప్తున్నాను, మేకపోతు గాంభీర్యాన్ని మీ నాయకుడు వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే చుట్టుముట్టేశారు మొత్తం అందరూ. ఈ చుట్టుముట్టేసి ఏం చేస్తారా అనేది భయంతో మీ ఓడు ఏదో గొప్పగా మాట్లాడాలనే ఉద్దేశంతో కొంచెం పౌడర్ అది గట్టిగా రాసుకుని కొంచెం ఫ్రెష్గా తయారయ్యాడు. ఈ మధ్యన ఖాళీగా ఉంటున్నావు కాబట్టి కొంచెం బుగ్గలు అయ్యి వాసిని. దాని మీద ఏంటంటే ఖచ్చితంగా ఏంటి మీ కార్యకర్తలు ఒకటి చెప్తున్నాను, ఈ యొక్క రెడ్డి గారి మాటల్ని విని మీరు ఎక్కడ కొంచెం స్పీడ్ అయ్యారనుకోండి బ్రేకులు పడిపోతాయి. మీకు ముందే చెప్తున్నాం, మీ కార్యకర్తలకు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఎక్కడన్నా స్పీడ్ అయినట్టు తెలిసిందా ముందే బ్రేకులు పడతాయి. ఇతన్ని చూసి మోసపోకండి. అతి త్వరలో జైలుకి వెళ్ళిపోయే మనిషి ఇతను. ఇతని మాటలు నమ్మి మీ జీవితాలు పాడు చేసుకోకండి. కాకినాడ తెలుగుదేశం పార్టీ తరపున ఇది హెచ్చరిక అనుకో, లేకపోతే సలహా అనుకోండి, ఏదైనా అనుకోండి, మీకు సలహా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సభాపూర్వకంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.